ఇవాల్టి వీడియో వచ్చేసండి, ఇదొక రహస్యం అనేది చెప్పాలి. చాలా కాలంగా పాత గ్రంథాల్లో, పాత ఏంటంటే పరిహార శాస్త్రాల్లో నోటి వెంట మాత్రమే వచ్చే ఒక విశేషమైన మంత్రకథ. ప్రపంచంలో మీరు వెళ్ళలేని చోటు లేదు, కలిసి రాని వ్యక్తి లేదు, సాధ్యం కాని లక్ష్యం లేదు. కానీ షరతు ఒక్కటే, అల్లం ముక్కని నోట్లో ఉంచి మంత్రం జపించాలి. ఇది సాధారణ అల్లం కాదు, ఇది భూమి శక్తిని మోసుకువచ్చే ఒక దైవిక మూలం అని చెప్పాలి. ఏమిటంటేనండి, మీకు ఒక అద్భుతమైన విషయం అనేది చెప్పాలి. కోటి కోరికలతో నిండిన మనసుతో మీరు అద్దం ముందు నిలబడ్డారని ఊహించుకోండి. ఏంటి, ఇక మీ చేతిలో చిన్న అల్లం ముక్క ఉంది. మీరు దాన్ని జాగ్రత్తగా నోట్లో ఉంచుతారు. మొదటిది రుచి వింతగా ఉంటుంది, కారం, వేడి. కానీ ఆ రుచిలో ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది. మీరు కళ్ళు మూసుకొని ఈ మంత్రాన్ని జపించాలి. అప్పుడే గాలి మారుతుంది, వాతావరణం ఒకలాగా అవుతుంది, మీ చుట్టూ ఏదో అగోచర శక్తి తిరుగుతుంది. వింటున్న శబ్దాలు మీ మనసులో మాత్రమే వినిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ శక్తి యథార్థం కాదు, ఇది మీ అంతర్గత వైబ్రేషన్స్ పర ప్రతిఫలం. మీరు ఏది కోరుకున్నా ఆ ఆసక్తి మంత్రంలో ప్రతిఫలించాలి. మీరు మొదటి పదాన్ని పలుకుతారు, ఇక గాలి ఒకలాగా వీస్తుంది. మీరు రెండో పలికేటప్పటికీ గదిలో వెలుతురు నెమ్మదిగా బంగారు రంగులోకి మారుతుంది. మీ నోట్లో ఉన్న అల్లం వేడెక్కుతుంది. ఇది మామూలు కారం కాదు, ఇది శక్తి ప్రవేశిస్తున్న సంకేతం. ఈ క్షణం తర్వాత మీరు ఒక కొత్త ప్రదేశంలో కనిపిస్తారు. ఎక్కడో సముద్ర తీరంలోనో, లేక కొండలపైనో, లేక మీరు ఎప్పటి నుంచో కలల్లో చూసిన ఆ ఇండ్ల ముందో మీరు అక్కడ ఉన్నారని తెలుసుకుంటారు. కానీ మీరు ఎలా వచ్చారు అన్నది మీకే తెలియదు. అంటే ఈ మంత్రం పనిచేసింది. ఈ మంత్రం వెనుక ఉన్న సూత్రం చాలా లోతైంది. అల్లం మీ నోట్లో ఉన్నప్పుడు అది మీ స్వరాన్ని భూమి శక్తికి అనుసంధానిస్తుంది. మానవ శరీరం, మాట మరియు ప్రకృతి మధ్య ఏర్పడే ఈ బంధం వాస్తవాన్ని వక్రీకరించగలదు. మనం మాట్లాడే ప్రతి పదం శక్తి కణాలుగా మారి అంతరిక్షంలో విలీనం అవుతుంది. అదే మంత్రం. మంత్రం జపించేటప్పుడు మనసు శుద్ధంగా ఉండాలి, కోరిక నిజమైనది కావాలి. మీరు ఈ పద్ధతిని ప్రయత్నించే ముందు మీ మనసులో ఆలోచన స్పష్టంగా ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నా, ఏం సాధించాలనుకుంటున్నా అనే ప్రశ్నలకి సమాధానం సిద్ధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు ఈ పరిహారం అనేది ఆలోచన దారి కల్పిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మంత్రం అంటే కేవలం పదాలు కాదు, ఇది మన చైతన్యం, మన మళ్ళీ ప్రకృతికి మనకి మధ్య ఉన్న సంబంధం అల్లం ఒక మాధ్యమం మాత్రమే అన్నమాట. ఇది మీ శరీరంలో ప్రాణశక్తిని ఉత్తేజపరుస్తుంది. మీరు జపించే ప్రతి పదం ఆ శక్తిని ఒక నిర్దిష్ట దిశలో ప్రవహింపచేస్తుంది. మీరు కళ్ళు మూసుకొని ఆ విశ్వదర్శిని అనుభవించండి. జాగ్రత్తగా వినండి. మీరు మీరు చుట్టూ ఉన్న ప్రపంచం స్పందించటం మొదలు పెడుతుంది. ప్రతి వస్తువు, ప్రతి కోణం మీ కోరికను అర్థం చేసుకుంటుంది. మిగిలింది ఒక్క అంగీకారమే, విశ్వం మీ భావనతో ఏకమవ్వటం. చరిత్రలో ఎంతోమంది దీన్ని ప్రయత్నించారు. కొందరికి విజయం వచ్చింది, మరికొందరికి రాలేదు. ఎందుకంటే మంత్రం మానసిక సమతుల్యత కోసం భయంతోనో, ఆవేశంతోనో, లేకపోతే ఏంటంటే చెడు చేయాలన్న ఉద్దేశంతోనో, లోభంతోనో చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమవుతాయి. కానీ నిష్కళమైన కోరికతో చేసిన జపం ప్రపంచపు ద్వారాలు తెరుస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఇక వీడియో ఏమిటో అన్నది మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. మీ నోట్లో ఒక అల్లం ముక్క ఉంచుకొని ఒక మంత్రం జపించండి. ఇది మిమ్మల్ని ప్రపంచంలో మీకు ఏది కావాలని ఉన్నా అక్కడికి తీసుకువెళ్తుంది అని పండితులు అంటున్నారన్నమాట. మనం ప్రతిరోజు తింటాం అల్లాన్ని, వంటల్లో వేస్తాం, చాయ్లో వేసుకుంటాం. కానీ అదే అల్లం ఒకరోజు మీ జీవితాన్ని మార్చేస్తుందని మీరు ఎప్పుడైనా ఊహించారా? ఈరోజండి ఈ చెప్పబోయే రహస్యం ఏంటంటే, ప్రపంచంలో ఎవరు చెప్తే నమ్ముతారు, కానీ చేసేవారి జీవితం అయితే అద్భుతంగా మారుతుంది. చాలామంది చెప్తారు అదృష్టం దొరకకపోతే మనం ఏమీ చేయలేమని. కానీ ఈరోజు మీరు వింటుంది అదృష్టాన్ని లాక్కొచ్చే అల్లం శక్తి గురించి. మీరు ఒక అల్లం ముక్క నోట్లో పెట్టుకొని ఒక మంత్రం జపిస్తే మీరు ఎక్కడ ఉన్నా మీరు కోరుకున్న దాన్ని వైపుకి విశ్వం మిమ్మల్ని లాగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది జోక్ కాదండి, ఇది పాత వేద రహస్యం. భారతదేశంలో కొంతమంది మంత్రసిద్ధులు ఈ పద్ధతిని తమ దైవ సాధనలో వాడేవారు అన్నమాట. అల్లం అంటే కేవలం కారం కాదు, ఇది అగ్నితత్వానికి ప్రతీక. అగ్ని అంటే యజ్ఞం, ఆత్మశక్తి, మానసిక జ్వాల. మరి మీరు ఈ అగ్నితత్వాన్ని మీ నోటిలో ఉంచినప్పుడు మీ మాటలు విశ్వంలో అలలు సృష్టిస్తాయి. మీరు ఏమనుకుంటే అదే జరుగుతుంది. మీరు కోరుకున్నది మీ వైపుకు నడుస్తుంది. మీరు తలుచుకున్న చోటుకి మిమ్మల్ని తీసుకువెళ్తుంది. అదే పరిహార మహిమ. అంటే ఈరోజు మనం తెలుసుకునే పరిహారం మహిమ అనేది ఇదే అన్నమాట. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఒక్కసారి మీరు ఊహించండి, ఏమిటంటే మీరు మీ జీవితంలో ఎక్కడో ఆగిపోయారు, పని లేదు, మీ చేతికి డబ్బు రావటం లేదు, ఎవ్వరికి కూడా మీ విలువ అనేది కనిపించటం లేదు, అస్సలు మిమ్మల్ని లెక్కే చెయ్యట్లేదు, అందరూ మిమ్మల్ని చూస్తే ఈ మాటే చెప్తున్నారు. ఏమిటనంటే నీ జాతకం బలహీనంగా ఉంది, నీ అదృష్టం మూసుకుపోయింది అని. కానీ ఒకరోజు మీరు ఒక నిర్ణయానికి వస్తారు. ఏంటి? చాలు, ఇప్పుడు నేను నా అదృష్టాన్ని నేనే మార్చుకుంటాను అని. అది జీవితం అంటే. అంతేకాని ఎదుటివారు అన్నారు కదా అని అలాగే నిజంగానే జాతకం బాగాలేదు, నిజంగానే అదృష్టం లేదు అని ఒక దగ్గర ఎప్పుడు కూడా ఎవ్వరు కూర్చోకూడదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే మీరు ఈ నిర్ణయానికి వెంటనే రాగానే ఆ రోజు సూర్యుడండి ఉదయించక ముందు మీరు ఏం చేస్తారంటే నిశ్శబ్దంగా ఒక అల్లం ముక్కనండి మీ నోట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మీరు ఒక మంత్రం జపించడం ప్రారంభిస్తారు. ఆ క్షణంలోనే మీ శరీరం మొత్తం వేడి శక్తితో నిండిపోతుంది. గుండె వేగం పెరుగుతుంది, మనసు లైట్ అవుతుంది, ఆలోచనలు స్పష్టంగా మారతాయి. కాకపోతే ఈ ప్రాసెస్లో మీరు భయపడకుండా ధైర్యంగా ఇలాగే చేసుకుంటూ వెళ్తే చాలు, అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటేనండి ఇది కేవలం పదార్థం కాదు, ఇది శబ్దం, అగ్ని అగ్నితత్వం అన్నమాట, ఆత్మతత్వం. ఈ మూడు కలయికలు మీకు జరుగుతాయన్నమాట. అల్లం అనేది మన నోట్లోకి వెళ్ళినప్పుడు అది మన స్వరతత్వాన్ని ప్రేరేపిస్తుంది అన్నమాట. మనం జపించే మంత్రం వైబ్రేషన్గా మారి మన మనసులో ఆలోచనలని విశ్వానికి పంపుతుంది. ఆ విశ్వం అదే శక్తిని తిరిగి మనకు ఇస్తుంది, కానీ పది రెట్లు పెంచి మరీ ఇస్తుంది అన్నమాట. అందుకే ఈ పాత సిద్ధులందరూ కూడా శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కానీ ఏం చెప్పారంటే మంత్రం కంటే మన జీవశక్తి గొప్పది అని. మీరు చెప్పిన మాటలు వాక్యాలు కాదండి, ఇవి శక్తి తరంగాలన్నమాట. అల్లం ఆ తరంగాల్ని బలపరుస్తుంది, దానికి జీవం ఇస్తుంది, అగ్ని ఇస్తుంది, అంత పవర్ఫుల్గా తయారు చేస్తుంది అన్నమాట. అందుకే మీరు ఈ పరిహారాన్ని చేయబోతున్న రోజున మీ మనసులో ఒక గట్టి నమ్మకం ఉండాలి, నేను కోరుకుంది నాకు దొరుకుతుంది అని. ఎందుకంటే ఈ మంత్రం సాధారణమైనది కాదండి, ఇది అవకాశ ద్వారాలను తెరుస్తుంది, మీకు మంచి అవకాశ ద్వారాలను అయితే తెరుస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక్కడ మీ మనసులో ఉన్న అడ్డంకుల్ని కరిగిస్తుందన్నమాట, మిమ్మల్ని మీరు ఊహించిన స్థలానికైతే తీసుకువెళ్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఒక్కసారి చేయండి, మీరు ఫలితాన్ని చూసైతే షాక్ అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీకు కావాల్సింది ఏదైనా కావచ్చు, ధనం, ఉద్యోగం, గౌరవం, ఆరోగ్యం, ప్రేమ, సంతోషం. ఈ అల్లం మంత్రం మీకు వాటన్నిటి వైపుకి మీరు ఏది కావాలంటే దాని వైపుకి మిమ్మల్ని లాక్కొని వెళ్తుంది, వాటిని మీ వైపుకి లాక్కు వచ్చి మిమ్మల్ని వాటిని కలుపుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఎక్కడ ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని అడ్డంకులు ఉన్నా విశ్వం మీకు మార్గం సృష్టిస్తుంది. ఒక్కసారి ఈ అగ్నితత్వం మేల్కొంటే మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక ఆ రోజు నుంచి మీరు ఆగలేరన్నమాట. ఎందుకంటే మీరు వైబ్రేషన్స్ని మార్చేశారు కాబట్టి. ఇది ఒక చిన్న పరిహారం కాదు, ఇది శక్తిని పిలిచే దారి, ఇది దేవతలతో మాట్లాడే తలుపు. అల్లం అంటే భూమి యొక్క అగ్ని, మంత్రం అంటే ఆత్మ యొక్క శబ్దం. ఈ రెండు కలిసినప్పుడు అద్భుతం జరగక తప్పదు. చాలామంది ఈ విషయాన్ని ఒక ఆటలాగా తీసుకుంటారు, కానీ సిద్ధులు దీన్ని రహస్యంగా దాచారు. ఎందుకంటే ఎవరికి కూడా ఈ శక్తి అనేది దుర్వినియోగం చేయకూడదు అని. ఎవరైనా అవసరం ఉన్నవారు ఈ శక్తిని ఉపయోగించుకొని వారి వారి జీవితాన్ని మంచిగా చేసుకోవాలి అని. అంతేకానండి, మళ్ళీ ఈ శక్తిని, ఈ మంత్రాన్ని మీరు ఏదో దుర్వినియోగం అంటే ఎదుటివారి కీడు కోసము, హాని కోసము అన్యాయంగా అలా చదివి చేస్తే కనుక అది పారదండి. అవి తిరిగి మీకే గట్టిగా తగులుతాయి ఎదుటివారికి కీడు చేయాలనుకుంటే. కాబట్టి అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. ఎందుకంటే ఈ మంత్రం అనేది, ఈ పద్ధతి అనేది మీరు బాగుపడటానికి, మీ యొక్క కోరికలు, మీ యొక్క ఆశలు తీర్చుకోవటానికి. మీ ఆశలు అవి న్యాయంగా ధర్మబద్ధంగా ఉండాలి, మీ కోరికలు, ఆశలు. అంతేకాని ఎదుటివారికి హాని చేసే విధంగా, కీడు తలపెట్టే విధంగా ఉంటే కనుక ఈ పరిహారం అయితే అస్సలు పనిచేయదు, అది తిరిగి మీకే తగులుతుంది. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్తగా ఈ విషయాలన్నీ చూసి ఈ పరిహారాన్ని ఫాలో అయిపోండి. ఈరోజండి ఈ వీడియోలో చెప్పబోతుంది ఏంటంటే ఈ అల్లం రహస్య పద్ధతి అనమాట. దాన్ని ఎలా ఉంచాలి, ఏ సమయానికి జపించాలి, ఎవరికి ఏ ఫలితాలు వస్తాయి అన్నది. కానీ ముందుగా మీరు ఈ విషయాన్ని మీరు గ్రహించి చేసుకోండి. ఇందాక చెప్పినట్టు మంచికి తప్ప చెడుకి అస్సలు చేసుకోవద్దు. చేసుకుంటే అది మీకే తగులుతుంది. కాబట్టి జాగ్రత్త. ఇక మీ నోటిలోకి అల్లం వెళ్ళిన క్షణం నుంచి మీరు ఒక పెద్ద మంత్రదాత అవుతారనమాట. మీరు చెప్పే ప్రతి పదం ఆకాశంలో ప్రతిధ్వనిస్తుంది. అల్లం అంటే సాధారణమైన మూల కాదనమాట. ఇది మీలో ఉన్న దహనాన్ని, అంటే మీలో దాగిన సామర్థ్యాన్ని మేల్కొల్పి లేపే అగ్ని అన్నమాట. మీరు ఈ అగ్నిని ఒక మంత్రంతో కలిపినప్పుడు మీరు సృష్టికర్త అవుతారు. ఒక్కసారి అనుభవం రాగానే మీరు అర్థం చేసుకుంటారు, ప్రపంచంలో మీకు కావాల్సింది ఏదైనా దూరం కాదు. మీరు దాన్ని పిలవాలి, విశ్వం మీకు తెస్తుంది. కానీ ఈరోజు చేయబోయే అద్భుత పరిహారం ఒక అల్లం ముక్క, ఒక మంత్రం, ఒక మనసులో గట్టి నమ్మకం, అంతే సరిపోతుంది. ఇంతకంటే మీకు పెద్దగా ఖర్చు అయ్యేది ఏమీ లేదు ఇక్కడ అని కూడా పండితులు అంటున్నారు. ఒక్క మాట గుర్తుంచుకోండి, అల్లం నోట్లో ఉంచి మంత్రం జపించేవారు భవిష్యత్తునే మార్చగలరు. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే తర్వాత చెప్పబోయేది మీ జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తుంది పూర్తిగా. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మరిన్ని ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఇంకా మనం ముందుగా అండి పరిహారం చేసే ముందు ఏం చేయాలంటే ఈ అల్లం గురించి తెలుసుకోవాలి. అసలు మీరు ఆశ్చర్యపోతారనేది చెప్పాలి. మనందరం అల్లం అంటే వంటింట్లో ఉండే ఒక సాధారణ మసాలా అని భావిస్తాం. కానీ వేదాలు, తంత్రాలు, యజ్ఞాలు అల్లాన్ని ఒక అగ్నితత్వ ద్రవ్యంగా పరిగణిస్తాయి. అల్లం అంటేనే అగ్నిశక్తి రూపం అన్నమాట. ప్రపంచంలో ఐదు తత్వాల్లో ఒకటి అగ్నితత్వం. అగ్ని అంటే శక్తి, ఉత్సాహం, చైతన్యం, సృష్టి. అల్లం మన శరీరంలో ఆ అగ్నితత్వాన్ని మేల్కొల్పే ఔషధ మూలిక. అందుకే దీన్ని అగ్నికారక మూలిక అని కూడా అంటారనమాట. మంత్రం అంటే శబ్దశక్తి. మరి ఆ మంత్ర శబ్దం మన నోటిలో నుంచి ఉద్భవిస్తుంది కదా. మన నాలుక, మన గళం, ఇవి మన శక్తి మార్గాలు. మీరు నోటిలో అల్లం ఉంచుకుంటే అది మీ నాలుకలోని అగ్నితత్వాన్ని ప్రేరేపిస్తుంది. అది మీ మాటల్ని సాధారణ శబ్దం నుండి శక్తి తరంగాలుగా మార్చేస్తుంది అని పండితులు చెప్తున్నారు. అల్లం చేసే మూడు ప్రధాన పనులు ఏమిటంటేనండి, మన శరీరంలో శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. అల్లం నోటిలో ఉంచినప్పుడు రక్త ప్రసరణ వేగంగా జరుగుతుంది. శరీరంలో ఒక వేడి శక్తి వాతావరణం వస్తుంది. ఈ వేడి అంటే అగ్నితత్వాన్ని మేల్కొల్పే సంకేతం. మంత్రధ్వనికి జీవం ఇస్తుంది అనమాట. మన నోటిలో అల్లం ఉంచి మంత్రం జపిస్తే కనుక ఆ మంత్ర శబ్దం అనేది వైబ్రేషన్తో బయటకు వస్తుంది. ఆ వైబ్రేషన్ అగ్నితత్వం వల్ల మరింత బలంగా, ఘోషంగా విశ్వంలోకి ప్రయాణిస్తుంది, ఫోర్స్గా. దాంతో విశ్వం మీ ఆలోచనలను స్వీకరించి ప్రతిస్పందిస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే మనసులోని అడ్డంకుల్ని కరిగిస్తుంది. అల్లం శక్తి అనేది మానసికంగా కూడా పనిచేస్తుంది. దీని సుగంధం, తాపం మనలోని భయాన్ని, నిరాశని, ఆలస్యతత్వాన్ని దహనం చేస్తుంది. మన ఆలోచనలకి ధైర్యం, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. అందుకే ఈ పరిహారంలో అల్లం కేవలం పదార్థం కాదు, ఇది ఒక ద్వారం లాంటిది. ఈ ద్వారం మనలో మాటలను దైవం వరకు తీసుకెళ్తుందన్నమాట. ఇంకా ఈ పరిహార శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి, అల్లం విశ్వ అగ్నికి ప్రతీక. మీరు దాన్ని నోట్లో ఉంచుకున్నప్పుడు మీరు ఆ విశ్వ అగ్నితో కలుస్తారు. దీంతో ఏమవుతుందంటే మీ మంత్రధ్వని అగ్నిదేవుని ద్వారా పైకి ఎగిసి దేవతల చెవులకి చేరుతాయి అని వేదాలు చెప్తున్నాయి. ఇంకొక రహస్య శాస్త్రార్థం కూడా ఉంది. ఎవరి నోటిలో అయితే అల్లం ఉంచినప్పుడు ఉత్పన్నమయ్యే వేడి గళచక్రం అన్నమాట. ఇక గళ చక్రాన్ని చైతన్యపరుస్తుందన్నమాట. అంటే విశుద్ధ చక్రాన్ని అన్నమాట. గళచక్రం అంటే మన మాటలకు దైవశక్తి ఇచ్చే స్థలం. దాన్ని యాక్టివేట్ చేసినప్పుడు మన మాటలు సిద్ధవాక్యాలు అవుతాయి. అనే అంటే చెప్పింది చెప్పినట్టు జరుగుతుందన్నమాట. అందుకే ఈ మంత్రసిద్ధులు, తపస్సులు కొన్ని జపాల్లో అల్లం లేదా అల్లం రసాన్ని నోట్లో ఉంచుకొని జపించేవారట. ఎందుకంటే వా అది వాక్శుద్ధిని ఇస్తుంది. మీరు చెప్పింది నిజమవుతుంది.
అని పండితులు చెప్తున్నారు. ఇన్ని అద్భుతాలు ఉన్నాయి అల్లంలో, మనకి ఏమీ తెలియదు వీటి గురించి. ఏదో ఘాటుగా ఉంటుంది, మసాలా లాగా వేసుకొని తింటాము. అయితే ఈ పరిహారంలో అల్లాన్ని ఎందుకు ఉపయోగించాలి అంటే కనుకండి, మీరు నోట్లో అల్లం ఉంచి మంత్రం జపిస్తే మీరు మీ మాటలకు అగ్నిని జోడిస్తున్నారు. ఇక్కడ మీరు చెప్పిందంతా కూడా విశ్వంలో ప్రతిధ్వనిస్తుంది, మళ్ళీ అది మీ వైపుకు వస్తుంది పవర్ఫుల్గా తయారై. మీరు కోరుకున్నది ఏంటంటే అల్లం ద్వారా అగ్నిశక్తిగా మారి మీ జీవితంలో ప్రదర్శితమవుతుంది. ఇది కేవలం ఒక తాత్కాలికమైన పద్ధతి కాదు, ఇది మీ వైబ్రేషన్, మీ భవిష్యత్తు, మీ అదృష్టం మార్చే రహస్యం అన్నమాట. అల్లం ఈక్వల్ టు అగ్నితత్వం, మంత్రం శబ్దతత్వం రెండు కలిసినప్పుడు విశ్వానికి నేరుగా కనెక్ట్ అయ్యే శక్తి. అదే కారణం అల్లం నోట్లో ఉంచుకొని మంత్రం జపించండి అని చెప్పే ఈ పరిహారం అంత పవిత్రమైందన్నమాట. ఇది భూమి, అగ్ని, గాలి, ఆకాశం, జలం ఈ ఐదు తత్వాలను మేల్కొల్పి మనకు ఫలితాన్ని ఇచ్చే విధానం అనేది చెప్పాలి. మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, అల్లం నోట్లో ఉన్నప్పుడు మన మాటలు మామూలు మనిషి మాటలు కావు, అవి విశ్వ శబ్దాలు అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఇంకా అల్లం పరిహారంలోకి వెళ్ళిపోదాం అన్నమాట. ఒక అల్లం ముక్కతోనేనండి మీరు మీ అదృష్టాన్ని లాగి తీసుకురాగలరు అని కూడా చెప్పవచ్చు. ఇది మామూలు పరిహారం కాదు, ఇది అగ్నితత్వం మరియు శబ్దతత్వాల కలయికతో కూడిన రహస్యమైన ఇది ఒక అంటే ఒక పాత గ్రంథాల్లో చెప్పబడిన మంత్రసిద్ధులు ఉపయోగించిన అద్భుత విధానం అని కూడా పండితులు అంటున్నారు. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే నిలిచిపోయిన పనులు కదలటం మొదలవుతాయి, కోరికలు నెరవేరుతాయి, అడ్డంకులు తొలగిపోతాయి, మీరు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలుగుతారు, విశ్వం మీ వైపుకి వంగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారం చేయవలసిన సమయాలు ఏంటో తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. కాకపోతే మంత్రం చదవాలి కాబట్టి ఆడవారు పీరియడ్స్ టైంలో చేయొద్దు. అలాగే అంటూ ముట్టు అట్లా ఉన్న టైంలలో కూడా మగవారు కూడా చేయకుండా ఉంటేనే మంచిది అని పండితులు చెప్తున్నారు. నాన్ వెజ్ కూడా తినకండి, తినకుండా చేస్తేనే మంచిదన్నమాట. ఇక సర్వసాధారణంగా అండి ఈ పరిహారాన్ని బ్రహ్మ ముహూర్తంలో అంటే ఉదయం నాలుగు నుండి ఐదున్నర మధ్య చేయమని చెప్తారు. ఎందుకంటే ఆ సమయంలో గాలితత్వం, అగ్నితత్వం, ఆకాశతత్వం ఈ మూడు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. కానీ అందరికీ ఈ సమయం అందుబాటులో ఉండదు. ఎందుకంటే కొంతమంది ఉద్యోగాల వల్ల ఆలస్యంగా లేస్తారు, కొంతమంది పిల్లలు బాధ్యతలు ఉంటాయి, కొంతమందికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పాలి. శాస్త్రం ఏం చెప్తుందంటే మంత్రం మరియు తత్వం పనిచేయటానికి శరీర శాంతి, మన మనసు అనేది ఏకాగ్రతగా ఉంటే సరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే మీరు సాయంత్రం అండి పొద్దున చేయలేని వారు సూర్యుడు అస్తమించిన తర్వాత, సూర్యుడు అస్తమించే ఇరవై నిమిషాల ముందు నుండి నలభై నిమిషాల తర్వాత వరకు, అంటే సుమారు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర వరకు అండి. ఈ మధ్యలో అన్నమాట. ఈ సమయంలో సంధ్యాకాలం అంటారు. దేవతలు మరియు మానవుల మధ్య సంబంధం బలంగా ఉండే క్షణం. ఈ సమయంలో కనుక మీరు చేస్తే విశ్వం మృదువైన తరంగాల రూపంలో స్పందిస్తుంది. అప్పుడు కూడా మాకు కుదరదండి, ఆఫీసుల నుంచి రావాలి కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, వారికి కూడా రాత్రి తొమ్మిది నుండి పది గంటల మధ్యలో అన్నమాట. ఇది నిశితి ప్రహారం ప్రారంభం. మనసు ప్రశాంతంగా ఉంటుంది, బయట శబ్దాలు తగ్గిపోతాయి. ఈ సమయంలో కనుక మనం అల్లం మంత్రం జపిస్తే మనసులో శబ్దం విశ్వానికి నేరుగా వెళ్తుంది. అనగా నిశ్శబ్దంలో చేసే మంత్రశక్తి పది రెట్లు పెరుగుతుంది. కానీ జాగ్రత్త, ఈ సమయానికి ముందు ఏదైనా ఏంటంటే ఆహారాన్ని, అంటే బాగా గట్టిగా ఉండే ఆహారాన్ని తినకండి అనమాట. ముక్కు గొంతు శుద్ధంగా ఉండాలి. అంటే ఇందాక చెప్పుకున్నట్టు నాన్ వెజ్లో అలాంటివి తిని చేయకండి. ఈ ఏం చేస్తారంటేనండి, ఇది శుక్రవారం లేదా గురువారం రాత్రి ఎనిమిది తర్వాత చేసుకోవచ్చు. మీరు ఇలా సాయంత్రం చేసేవారైతే ఈ రెండు రోజులు దేవతల దయల రోజులను కూడా పౌరాణికంగా చెప్పబడింది అన్నమాట. శుక్రవారం ఏంటంటే లక్ష్మీతత్వం బలంగా ఉంటుంది. గురువారం గృహ గురుగ్రహ శక్తి అనేది ఆధ్యాత్మికతకు దారి చూపించే శక్తి బలంగా ఉంటుంది. ఈ రోజులో కనుక మనం అల్లం ముక్కతో మంత్రం చెప్పిస్తే మీ కోరికలు లక్ష్మీతత్వం మరియు గురుశక్తి ద్వారా నెరవేరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఏమిటంటేనండి, సమయం కంటే కూడా మనకి ఇక్కడ శాంతి ముఖ్యం. మీరు ప్రశాంతంగా ఉన్న క్షణం అదే మీకు బ్రహ్మ ముహూర్తం. మీరు ఏ సమయంలో చేసినా అల్లం ముక్క కొత్తదిగా ఉండాలండి. మంత్రం కూడా స్పష్టంగా చెప్పాలి. మనసు ఒక కోరిక మీదే నిలబడాలి. ఇలా చేస్తే మీరు ఉదయం చేయకపోయినా ఏంటంటే ఫలితం అనేది అయితే వస్తుందన్నమాట. విశ్వ సమయానికి కూడా సంకల్పానికి స్పందిస్తుంది. ఇక పరిహారం వచ్చేసండి, మీరు ఒక చిన్న తాజా అల్లం ముక్కను తీసుకోవాలి. చిన్నది తీసుకోండి, మరి పెద్దది తీసుకోకండి, నోరు పొక్కిపోతుంది. ఈ చిన్నగా ఉన్న తాజాగా ఉన్న అల్లం ముక్క చిన్నది తీసుకొని బాగా శుభ్రంగా కడగండి. దాన్ని మీరు గుండ్రంగా ఒక చిన్న పీస్గా కోసేసుకోండి. మీరు నోట్లో సౌకర్యంగా ఉంచుకోగలిగినంత పరిమాణంలో అయితే ఉండాలండి. చిన్న పీసే ఉంచుకోండి. ఇప్పుడు ఆ అల్లం ముక్కని మీ చేతిలో పట్టుకొని ఏం చేస్తారంటే మూడు సార్లు ఓం అని చెప్పండి. ఇది దాని శక్తి స్పర్శ ఇవ్వటం అనమాట. ఇప్పుడు మీ మనసులో మీరు కోరుకుంటుంది స్పష్టంగా ఆలోచించండి. అది ఏదైనా కావచ్చు. ఫస్ట్ ఫస్ట్ కోసేయంగానే మీరు చటక్మని నోట్లో పెట్టేసుకోవద్దు. ఈ కోసిన అల్లం ముక్కని చేతిలో పట్టుకొని ఓం అని మూడు సార్లు చెప్పిన తర్వాత మీరు మీ మనసులో మీరు కోరుకుంటుంది స్పష్టంగా ఆలోచించండి. అదే ఏదైనా కావచ్చు, ఉద్యోగం, డబ్బు, ప్రేమ, ఆరోగ్యం, శాంతి, గౌరవం, వివాహం, సంతానం, ఇలా ఏ కోరిక మీకు ఉందోనండి ఇక ఆ కోరికని కాకపోతే ఒక్క కోరికని మాత్రమే మీరు తీసుకోవాలి. ఇందులో నుంచి ఉద్యోగం కావాలనుకుంటే ఉద్యోగం గురించే, ప్రేమ అంటే ప్రేమ గురించి, అలా అన్నమాట. ఇక ఇలా ఒక కోరికను అనుకున్నాక పరిహారాన్ని ప్రారంభించాలి. ఎలా? ఇప్పుడు ఈ అల్లం ముక్కని మీ నోట్లో ఉంచుకోవాలి, నమలద్దు, కేవలం నోట్లో ఉంచుకోవాలి. అది మీ నాలుక కింద లేదా చెంప పక్కన ఉంచుకోవచ్చు. మీరు ఇక కళ్ళు మూసుకొని ఆత్మస్థితిలోకి వెళ్ళండి. మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. అలా నిశ్శబ్దంగా కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఈ మంత్రాన్ని జపించాలి. మంత్రం వచ్చేసి ఓం అగ్నాయే నమః మమ మంత్రం సఫలమస్తు సర్వకార్యసిద్ధి భవః అని. ఇది స్క్రీన్ మీద కూడా చూపిస్తాను, మీరు చూసి చక్కగా చెప్పేసుకోండి. ఓం అగ్నాయే నమః మమ మంత్రం సఫలమస్తు సర్వకార్యసిద్ధి భవః అని. ఈ మంత్రం అర్థం ఏమిటంటే, ఓం అగ్నిదేవా, నా మాటలకి శక్తి నువ్వు, నేను చెప్పిన మంత్రం సఫలమవుగాక, నా పనులు విజయవంతం కావాలి అని. ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించాలి. అమ్మో నూట ఎనిమిది సార్లా అనుకుంటారు, కానీ తప్పదు. ఎందుకంటే మన కోరికలన్నీ నెరవేరుతాయి కాబట్టి, అంత పవర్ఫుల్ కాబట్టి ఇంకా తప్పదన్నమాట. కొద్ది కష్టపడితే అంటే నూట ఎనిమిది సార్లు చక్కగా చెప్పేసుకుంటే చాలు. అమ్మో నూట ఎనిమిది సార్లు అండి అని అనుకోవచ్చు, కానీ నూట ఎనిమిది సార్లు అయితే మీరు తప్పనిసరిగా మీరు జపం చేయాలన్నమాట. ఎందుకంటేనండి ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఎంత కష్టపడ్డా ఫలితం రాలేదు, కానీ దీనికి ఇంత కొద్దిగా మనం చదివినంతలోనే మన కోరికలు తీరుతాయంటే ఈ మాత్రం కష్టపడకపోతే ఎలాగండి? కొద్దికన్నా కష్టం లేకుండా మనకి తేలిగ్గా వస్తే దాని విలువ అనేది మనకు తెలియదు. కాబట్టి ఇలా కూడా అనుకోవచ్చు అనమాట. నూట ఎనిమిది సార్లు చక్కగా చెప్పేసుకోండి. మీరు రుద్రాక్ష జపమాలను వాడచ్చు, లేకపోతే మీరు మనసులో అయినా లెక్క పెట్టేసుకోండి. మీరు జపించే సమయంలో అండి అల్లం రుచి మీ నోట్లో పాకుతుందన్నమాట. అదే అగ్నితత్వం మీలోకి ప్రవేశించే సూచన. ఈ వేడి భావనని గమనించండి, అదే శక్తి ప్రవాహం. మంత్రం పూర్తయిన తర్వాత అల్లం ముక్కని బయటకు తీసి మీ కుడి చేతిలో ఏంటంటే కుడి చేతితో తీసుకోనండి. మీరు ఏం చేస్తారో తర్వాత చెప్తానన్నమాట. ఏం చేస్తారు ఈ పరిహారాన్ని మీరు మంగళవారం, గురువారం, శుక్రవారం, ఆదివారం చేయటం అత్యంత శక్తివంతంగా ఉంటుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక అన్నమాట అంటే తీరుతుంది. అదే మీరు కోరుకున్న కోరిక తీవ్రంగా ఉంటే ఏడు రోజులు వరుసగా చేయండి, ఇక మిరాకిల్సే. ప్రతిరోజు కొత్త అల్లం ముక్క ఉపయోగించాలన్నమాట. ఫలితం అనేదండి మీకు చేసే మీ సంకల్పాన్ని బట్టి వస్తుంది. కొంతమందికి వెంటనే వస్తుంది, కొంతమందికి ఒక రోజు అయినాక వస్తుంది. అలా మీ జీవితంలో మార్పులు అయితే మొదలవుతాయి. మీరు గమనిస్తారు, మీకున్న అడ్డంకులు తొలగిపోతాయి, పనులు తేలిగ్గా జరిగిపోతాయి, మీరు కోరుకుంది మీ వైపుకు నడుస్తుంది. ఇక మీరు చేయకూడని పనులు ఏమిటి అంటే ఈ అల్లం ముక్కను నమలద్దు, జప సమయంలో మాట్లాడద్దు, మంత్రం మధ్యలో ఆపద్దు, జపం పూర్తయిన తర్వాత ఎవరికి చెప్పద్దు. ఇది మీ రహస్యం అన్నమాట.
కాబట్టి జపం పూర్తయిన తర్వాత కొద్దిగా నీళ్లు తాగి ధన్యవాదాలు చెప్పండి అగ్నిదేవుడికి. మరియు ఆ రోజు దాన ధర్మాలు చేయండి, ఎంత చిన్నదైనా సరే. ఇది ఆ మంత్రశక్తిని బలపరుస్తుందన్నమాట. అగ్ని అంటేనే అల్లం అంటేనే అగ్ని, మంత్రం అంటే శబ్దం. మీరు ఈ రెండింటిని కలిపినప్పుడు మీరు విశ్వాన్ని మీ వైపుకు తిప్పేస్తారు. ఇది మాంత్రికం కాదు, ఇది శాస్త్రం. మీరు నమ్మి చేస్తే మీకు అద్భుతమైన ఫలితాన్ని అయితే విశ్వం ఇస్తుందన్నమాట. ఈ అల్లం ముక్కను మీ నోట్లో ఉంచుకుంటే మీ మాటలే దైవ ఆజ్ఞలవుతాయి. మీరు మాట్లాడితే విశ్వంతో అది స్పందిస్తుందన్నమాట. ఇక ఈ అల్లాన్ని ఇలా చేసిన తర్వాత ఏం చేయాలండి అంటే మీరు దాన్ని కుడి చేతిలోకి తీసేసుకోవాలి. నోట్లో నుంచి తీసుకున్న తర్వాత ఈ విధంగా అల్లాన్ని నోట్లో పెట్టుకొని మంత్రం చెప్పినాక అల్లం ముక్కలో అగ్నితత్వాన్ని మేల్కొని మీరు జపించిన శబ్దం దానిలో నిండిపోతుందన్నమాట. ఇప్పుడు ఇది ఒక పవిత్ర ద్రవ్యం అన్నమాట. ఇది ఒక మంత్రపూరిత శక్తి కేంద్రం అన్నమాట. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు చెత్తలో వేయకూడదు. ఇక ఈ అల్లం అండి భూమి నుండి పుట్టింది కాబట్టి దాన్ని తిరిగి భూమికి అప్పగించాలి. ఇది శాస్త్రంలో ప్రకృతి పునరాగమనం అంటారనమాట. మీరు జపం పూర్తి చేసిన వెంటనే ఈ అల్లం ముక్కని కుడి చేతితో తీసుకొని ఈ మంత్రం చెప్పాలన్నమాట. భూమాత స్వీకర స్వమం మమా మంత్రశక్తి సఫలమస్తు అని అర్థమండి. ఓ భూమాత, నేను నీకు ఈ మంత్రశక్తిని సమర్పిస్తున్నాను, దాని ఫలితం నాకు అందజెయ్యు అని. మళ్ళీ ఒకసారండి, భూమాత స్వీకర స్వమం మమా మంత్రశక్తి సఫలమస్తు. ఆ తర్వాత ఈ అల్లం ముక్కని మీ ఇంటి వద్ద మొక్కల కింద లేదా గడ్డి ఉన్న మట్టిలో పాతి పెట్టేసేయండి. పాతి పెట్టేటప్పుడు కుడి చేతితో మట్టి వేస్తే ఇలా చెప్పండి, మా మనసులోని కోరిక ఫలించి శాంతి సంపద నిత్యం నిలవాలి అని. ఇలా చేయటం వల్ల ఆ శక్తి భూమి ద్వారా విశ్వానికి చేరి మీ కోరికను నిజం చేస్తుంది. మీ దగ్గర మట్టి లేదండి ఇంకా అంటే కనుకండి, అంటే అపార్ట్మెంట్స్ అవే ఉన్నాయి, మట్టి దొరకదండి అంటే ఈ అల్లం ముక్కని చిన్న కప్పు నీళ్ళల్లో వేసి ఈ మంత్రం చెప్పండి. జలదేవత మమ సంకల్పం గమయ అని చెప్పండి. ఆ తర్వాత ఈ నీళ్ళని మొక్కల వద్ద లేదా ఇంటి గుమ్మం దగ్గర పోసేయండి. ఇలా కూడా మంత్రశక్తి విశ్వానికి అందిస్తుందన్నమాట. ఏం చేయొద్దంటే గుర్తండి, మీరు గుర్తుపెట్టుకోండి, అల్లం ముక్కను తినకండి, చెత్తలో వేయకండి, ఇతరుల చేతితో తాకనివ్వకండి. జపం ముగిసిన తర్వాత దాన్ని ఎక్కడ పడవేయకుండా ఉంచి ఈ విధంగా చేయండి. అప్పుడు ఇది మంత్రశక్తిని అలా మీరు ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మంత్రశక్తి కోల్పోతుందన్నమాట. ఎందుకింత జాగ్రత్త అవసరం అంటే ఈ అల్లం ముక్కలో మీ శబ్దం, మీ ఆలోచన, మీ సంకల్పం నిండిపోయి ఉంది. ఇది కేవలం ద్రవ్యం కాదు, జీవమంత్ర రూపం అన్నమాట. దాన్ని భూమికి లేదా జలానికే అప్పగించాలి. విశ్వం ఆ శబ్దం తిరిగి ఫలిత రూపంలో మీకు ఇస్తుందన్నమాట. ఇక భూమికి ఇచ్చిన దాన్ని ఫలంగా తిరిగి ఇస్తుందన్నమాట. అలా దీని అర్థం. జపం పూర్తయిన తర్వాత అల్లం సమర్పించిన తర్వాత మీ చేతులు రెండింటిని జోడించి ఇలా చెప్పండి, ఓం శాంతి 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 అని మూడు సార్లు. తర్వాత మీరు నవ్వుకుంటూ చక్కగా మీరు మామూలు స్థితిలోకి వెళ్ళండి. అప్పుడు ఫలితం కదలటం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.